srivari మెట్లు చిరు వ్యాపారస్తుల సమస్యలు పరిష్కరించాలని, తక్షణమే లైసెన్స్ ఇవ్వాలని గత నాలుగు వందల తొంభై మూడు రోజుల నుంచి నిరసన దీక్ష చేస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించాలని శుక్రవారం తిరుమల tirupati పరిపాలనా భవనం ఎదురుగా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జయచంద్ర మాట్లాడారు.
srivari మెట్లు చిరు వ్యాపారస్తులు నాలుగు వందల తొంభై మూడు రోజుల నుంచి నిరవధికంగా తిరుమల tirupati పరిపాలన భవనం ఎదురుగా ఆందోళన చేస్తా ఉంటే కనీసం ttd అధికారులు పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైనా ఉద్యమాలు చేస్తే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, లేకపోతే వారము, లేకపోతే నెల రోజుల లోపల సమస్యల పరిష్కారం చేసేవాళ్ళు సంవత్సరాల తరబడి ఈ రోజు పోరాటం చేయాల్సినటువంటి దుస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో దాపురించిందా అని చెప్పని ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు మేము అడుగుతున్నటువంటిది srivari మెట్ల చిరు వ్యాపారస్తులు అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి కోరిక. అక్కడ వాళ్ళందరికి కూడా లైసెన్సులు ఇచ్చి ఆ చిరు వ్యాపారస్తులు ఏదైతే ముప్పై రెండు మంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా లైసెన్సులు ఇవ్వాలని చెప్పని అనేది గత కొన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ మెట్లు నమ్ముకొని అక్కడ వ్యాపారం చేస్తా ఉంటే వాళ్ళపైన ఈ రోజు ప్రతాపం చూపించి ఇన్ని రోజుల పాటు ఇక్కడ కూర్చొని పెట్టడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. దీంట్లో ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎమ్మెల్యే గారి చుట్టూ అనేక సందర్భాలుగా తిరుగుతూనే ఉన్నాం. పులివర్తి నాని గారి చుట్టూ తిరుగుతూనే ఉన్నాము, కానీ ఆయన సమస్య పరిష్కారం చేయలేదు, ఈవో గారు చేయలేదు, జేఈఓ గారి చుట్టూ తిరిగినాం. అదేవిధంగా చైర్మన్ గారి చుట్టూ పదే పదే ఎన్నిసార్లు విన్నవించినా, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్స్ చేసినా, ఎన్నిసార్లు కలిసినా ఏ మాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఇంక ఏకైక మార్గం ముట్టడి చేయడమే. ఈ రోజు ఆ అక్కడ ఉన్నటువంటి కొండపైన ఉన్నటువంటి జరుగుతున్నటువంటిది ఏదైతే బోర్డు మీటింగ్ ఉంటుందో ఆ మీటింగ్ ను మేము ముట్టడి చేయబోతాం. ఈ సమస్య పరిష్కారం కాకపోతే నెక్స్ట్ వచ్చే బోర్డు మీటింగ్ కు మేమంతా కూడా మా ఫ్యామిలీలతో వచ్చి అక్కడ కూర్చొని ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పిన విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణమే ఈ సమస్యను పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడ చాలా మంది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా మీపై మీరు చూపిస్తున్నటువంటి ప్రతాపం ఎవరిపైన ప్రతాపం చూపించాలా, ఎక్కడ ఎర్రచందనం దొంగలపైన ప్రతాపం చూపించాలా, కొండలో ఉన్నటువంటి ఎవరైతే ఇల్లీగల్ వ్యాపారాలు చేస్తారో వాళ్ళపైన ప్రతాపం చూపించాలా? వాళ్ళపైన ప్రతాపం చూపించకుండా ఇక్కడ చిన్న వ్యాపారస్తులు, బొరుగులు అమ్ముకునే వాళ్ళు, నీళ్లు అమ్ముకునే వాళ్ళు, టెంకాయలు అమ్ముకునే వాళ్ళు, జ్యూసులు అమ్ముకునే వాళ్ళు, ఈ చిన్న వ్యాపారస్తుల పైన ttd ప్రతాపం చూపించడమా అని చెప్పిన అనేది మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే రేపు జరగబోయేటువంటి బోర్డు మీటింగ్ ఏదైతే జరుగుతుందో దాన్ని ఖచ్చితంగా ముట్టడి చేసి తీరుతామని చెప్పనని ఈ సందర్భంగా ttdకి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
srivari మెట్టు వ్యాపారస్తులు నాలుగు వందల తొంభై మూడు రోజుల నుండి తిరుమల tirupati దేవస్థానం పరిపాలన భవనం వద్ద srivari మెట్ల మార్గంలో తమకు వ్యాపారం చేసుకునే సౌకర్యం కల్పించమని, మా కుటుంబాలను కాపాడమని కోరుతుంటే ఇప్పటి వరకు ttd యాజమాన్యం ఏమాత్రం స్పందించకుండా చిరు వ్యాపారులే కదా అనేటువంటి చిన్న చూపు చూడడం సరైనటువంటిది కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాము. వీళ్ళు చిన్నవాళ్లే కావచ్చు, కానీ వీళ్ళ నమ్ముకొని ఉన్నటువంటి కుటుంబము, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వందలాది మంది ఉన్నారు. వీరిని నమ్ముకొని ఉన్నటువంటి కుటుంబాన్ని వీధిన పడుతుంటే వీరు కనీసం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని ttd యాజమాన్యాన్ని కోరుతున్నాం. ttd యాజమాన్యం అనేక బోర్డు సమావేశాల్లో పలు నిర్ణయాలు చేస్తారు. ఇక్కడ srivari మెట్ల వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ttd చైర్మన్ గారి దృష్టికి, ఈవో గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తిరగనటువంటి వాళ్ళు లేరు, కలవనటువంటి వాళ్ళు లేరు. అయినా వీళ్ళ గురించి ఎందుకు ఆలోచించడని అడుగుతాను. వీళ్ళని వీళ్ళ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించాలని చెప్పి srivari మెట్ల వ్యాపారస్తులకు వెంటనే షాపులు కేటాయించి వారిని ఆదుకోవాలని చెప్పి ttd తాత్సారం చేయకుండా ఎమ్మెల్యే గారు కూడా జోక్యం మరింత పెంచి వీరికి న్యాయం చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.